హాయ్ అండి. భీమవరంకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిసలి సాయిబాబా టెంపుల్ వచ్చేసాం. ఇది చాలా ఫేమస్ టెంపుల్. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారండి. మనం బాబా గారిని అయితే ఇప్పుడు దర్శనం చేసేసుకుందాం. చూసారా, గురువారం గురువారం కూడా ఎప్పుడు మనకి భక్తులతో ఈ టెంపుల్ అయితే ఇలాగే ఉంటుందండి. ఎంతమంది భక్తులున్నా మనకు దర్శనం అయితే చాలా బాగా జరుగుతుంది. మేము వెళ్ళేసరికి హారతి టైం అవుతుందండి. హారతి టైం అవడంతో జనాన్ని ఫాస్ట్గా దర్శనం చేసుకుంటే హారతి కదా. ఈ ఫొటోస్ అన్నీ కూడా బాబా గారి జీవిత చరిత్ర కింద అన్నీ రాసి ఉన్నాయి. ఇది వెస్ట్ గోదావరి డిస్టిక్ భీమవరం దగ్గరలో సీసలి. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. చుట్టూ కూడా చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి, చిన్న చిన్నవి. విఘ్నేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, రామాలయం అన్నీ ఉంటాయి. ఇంతటి ప్రశాంతమైన వాతావరణంలో మనం అలా అప్పుడప్పుడు వచ్చినట్లయితే చాలా ప్రశాంతత అయితే ఉంటుంది బాబాగారి టెంపుల్లో. ఇది వచ్చేసి కళ్యాణ మండపం. చాలా ప్రశాంతమైన వాతావరణం, మొక్కలు అన్నీ ఉంటాయి. ఎవరైనా భీమవరం సైడ్ వచ్చినట్లయితే ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి, బాబాగారిని దర్శనం చేసుకోండి. భోజనములు కూడా బాగా పెడతారు. ఇక్కడ దగ్గరే పక్కనే లక్ష్మీ గణపతి స్వామివారు అయితే ఉన్నారండి. సంకటహర చతుర్థికి ప్రత్యేకమైన పూజలు అయితే జరుగుతాయండి ఇక్కడ, పంతులు గారు చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe please అండి.